Hi friends, I love you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. నేను వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నానా అనుకుంటున్నారా? ఇప్పుడు వచ్చేసి నేను శారీస్ తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. అది శ్రావణ మాసం సేల్ ఉంది కదా, సో దాని గురించే వెళ్తున్నాము. మా హస్బెండ్ వచ్చేసారు, రెడీ అవుతున్నారు. సో కిందకైతే వచ్చేసామన్నమాట. యాక్చువల్గా ఎప్పుడో ఆషాఢంలోనే తీసుకోవాల్సింది శారీ, ఎందుకంటే వరలక్ష్మి పూజ చేస్తాను కదా ఎవ్రీ ఇయరు. సో అందుకోసం ఖచ్చితంగా అయితే శారీస్ అయితే తీసుకుంటాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. అసలు ఆషాఢంలోనే ఆఫర్స్ మొత్తం స్టార్ట్ అయిపోయాయి. కానీ ఇప్పుడు శ్రావణ మాసం కూడా వచ్చేసింది, ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇక్కడే తీసుకున్నాము. అందరూ అసలు తీసుకుని అయిపోయినట్లుందండి ఆషాఢం సేల్స్ కానివ్వండి, అందరు జనాలు అందరూ అసలు మొత్తం తీసేసుకొని ఫ్రీ అయిపోయింది. అసలు చూసారా ఎంత ఖాళీగా ఉందో, అసలు ఎవ్వరు లేరండి జనాలు, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. సో శ్రావణ మాసం కూడా వచ్చేసింది కాబట్టి అందరూ ఆల్మోస్ట్ షాపింగ్ అయితే అందరిది కంప్లీట్ అయిపోయినట్లుంది. సో ఇంకా నేనేం చేశానంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి యాక్చువల్గా ఫైవ్ శారీస్ తీసుకున్నాను. కాస్ట్లీ ఒక టూ శారీస్ త్రీ తీసుకున్నాను. టూ శారీస్ వచ్చేసి డైలీ వేర్వి తీసుకున్నా. ఈసారి ఏంటంటే అసలు చీరలు తీసుకోవడం తప్ప కట్టడే కట్టడం అనేది లేదండి. అన్నీ కుట్టించేసి అలా బీరువాలో పెట్టేస్తున్నాను అనమాట. సో అందుకోసం అని చెప్పి ఈసారి తక్కువే తీసుకుందామని చెప్పి త్రీ శారీస్ అయితే తీసుకున్నానండి. ఒకటి కాస్ట్లీ శారీ, రొటీన్గా మిగిలినవి టూ శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. సో అసలు నియర్లీ టూ అవర్స్ అయితే పట్టిందనమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంకా మా హస్బెండ్కి అప్పటికే ఇంకా ఆఫీస్ నుంచి వచ్చి వెళ్ళాం కదా, లేట్ అయిపోయిందనమాట. నైన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా అలాగే మళ్ళీ అక్కడ డీమార్ట్కి వెళ్ళి డీమార్ట్లో కొన్ని ఐటమ్స్ కొనేది ఉంటే మళ్ళీ అక్కడ స్టాప్ చేసి అక్కడ తీసుకొని వచ్చేసాము. ఇక్కడ మా స్ట్రీట్ డాగ్ చూసారండి, ఒక బొమ్మ ఏదో దొరికింది దానికి. ఆ బొమ్మ పట్టుకొని ఎంత బాగా ఆడుకుంటుందో. నేను మా మ్యాగీకి బొమ్మలు ఇష్టమో అవి బాగా ఆడుకుంటుంది మా మ్యాగీ గాడు అనుకున్నాను. కానీ దానికి కూడా ఎంత పాపం మా బొమ్మ నచ్చిందో ఏమో. అదొక పర్స్ అండి. ఆ పర్సుని తీసుకొని దాని పక్కన అవన్నీ దాని అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళు అనమాట, మొత్తం సెవెన్ మెంబర్స్ వీళ్ళు. ఎంత బాగా ఆడుకుంటుందో అది ఆ బొమ్మను పట్టుకొని. సో ఇంకా nine thirty quarter to ten అయితే అయిందండి. ఇంకొచ్చేసామన్నమాట తీసుకొని. సో ఇంకా ఇవైతే మళ్ళీ స్టిచ్చింగ్ కూడా ఇవ్వాలి, మళ్ళీ లేట్ అయిపోతే కూడా వాళ్ళు మనకి స్టిచ్ చేయడానికి డిలే చేస్తారు, ఎందుకంటే సీజన్ కాబట్టి తొందరగా ఇవ్వాలంటే వాళ్ళకు కూడా ప్రాబ్లమే. సో అలా ఇంకా టెన్ అయిపోయింది. మా పిల్లలకి ఏం చేసామంటే వెళ్ళేటప్పుడే నైట్ డిన్నర్కి రెడీ చేసి వెళ్ళిపోయాము, లేట్ అయిపోతే మళ్ళీ కష్టం రాగానే అని. సో ఇంకా రాగానే ఇంకా లంచ్ డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు మీకు నేను శారీస్ అయితే ఏవి తీసుకొచ్చానో చూపిస్తానండి. యాక్చువల్గా నేను ఒక శారీ వచ్చేసి వాడు ఆఫర్స్ పెట్టాడనమాట. అందులో కొన్ని టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. అందులో అన్ని ఆఫర్స్ అనమాట. ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అని, ఫిఫ్టీ పర్సెంట్ అని అట్లా చాలా ఆఫర్స్ పెట్టారు. సో లాస్ట్ టైం కూడా అట్లా ఆఫర్లో పట్టు శారీస్ అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి క్వాలిటీ. సో ఈసారి కూడా అతను చూపించిన శారీలో మంచి క్వాలిటీ కానివ్వండి, మంచి క్లాత్ చాలా బాగుంది. సరే కదా ఒక్కటైనా మంచి శారీ తీసుకోవాలి కదా అని చెప్పి ఒకటైతే మంచి తీసుకున్నాను అనమాట. సో ఆ శారీ వచ్చేసి ఫోర్ థౌజండ్ యాక్చువల్ కాస్ట్, వాడు ఆఫర్లో టూ థౌజండ్కి అయితే ఇచ్చాడనమాట. నాకు ఒక శారీస్ ఏంటంటే కలరు మనకి పట్టు శారీస్లో కొంచెం థిక్ కలర్ అయితే కట్టుకుంటే గ్రాండ్గా ఉంటుందని చెప్పి నా ఒపీనియను. సో అందుకోసం అని చెప్పి నేను కొంచెం థిక్ కలరే సెలెక్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా కొన్ని కలర్స్ చూపించాడు కానీ బార్డర్ ఏంటంటే డల్గా ఉన్నాయి. అసలు అది మనకేంటంటే పట్టు శారీస్ కడితే గ్రాండ్ లుక్ అనేది ఉండాలి. మనం తీసుకున్నా కూడా you dull ఉంటే కడితే పెద్ద రిచ్గా అనిపించేది, లుక్ రాదనమాట. సో అందుకోసం అని చెప్పి నేను కలర్ అయితే మంచి రి అంటే థిక్ కలర్ అయితే సెలెక్ట్ చేశాను. ఆ కలర్ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్డ్ అండి. అసలు చాలా బాగుంది. మీకు ఇక్కడ లైటింగ్కి ఏమవుతుందంటే ఒక షేడ్ లాగా పడుతుందనమాట మీకు. కానీ అది అట్లా మెరవడం అట్లా ఏం లేదండి. ఆ శారీ అసలు పట్టుకుంటే ఎంత సాఫ్ట్ ఉందంటే క్లాత్ కలంకారీ టైప్లో ఆ డిజైన్ ఇచ్చాడనమాట. మొత్తము లోపల పళ్ళు కానివ్వండి అంత అసలు కలంకారీ టైప్లో వచ్చింది. అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ అంత బాగుందండి. అసలు చాలా సాఫ్ట్ ఉంది. మనకు కట్టినా కూడా చాలా కన్వీనియంట్గా మనకి మంచిగా బాగుంటుంది అనమాట. సో ఇలా వేసుకొని చూస్తే చాలా మంచి రిచ్ లుక్ వచ్చిందనమాట. సో అందుకోసమని తీసుకున్నాను. నాకు ఈ కలర్ కూడా లేదు. లాస్ట్ ఇయర్ కాకుండా ప్రీవియస్ ఇయర్ తీసుకున్నప్పుడు అది థిక్ ఆరెంజ్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. అది డిఫరెంట్ డిజైన్, అది టోటల్లీ. ఆ కింద అంచు కూడా దానికి వైట్ వచ్చింది, అంటే వెండి జరిలాగా. సో ఇది వచ్చేసి టోటల్ మొత్తము ఆరెంజ్ కలర్కి మొత్తం మిక్స్డ్ పింక్ షేడ్ వచ్చి మొత్తం కింద కలంకారీ ప్రింట్ వచ్చిందనమాట. అసలు లోపల పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉందండి. అసలు నేను అది మీకు తీసి చూపించాలంటే కొంచెం నాకు తీయడానికి రాలేదు, కానీ అసలు భలే నాకు అది పమిట నచ్చే నేను ఈ శారీ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. మీకు ఇక్కడ మేబీ కనిపించకపోవచ్చు, లోపల కలంకారీ బొమ్మలు అవి చాలా బాగున్నాయి అసలు. సో అలా ఇది ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఈవినింగ్ మనము ముత్తైదువులకి వచ్చినప్పుడు వాయనం అవి ఇచ్చినప్పుడు బాగుంటుంది ఈ శారీ అని చెప్పి. ఈ శారీ వచ్చేసి నేను సింపుల్ కాస్ట్లో తీసుకున్నానని చెప్పాను కదా. ఇది వచ్చేసి పెసరపిండి కలర్కి బ్లాక్ది జరీ అంచు వచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే పెట్టుకొని చూస్తే అంత బాగా చాలా బాగా రిచ్గా అనిపించింది నాకు.
ఇలాంటివి ఏంటంటే మనకి చూస్తే అనిపించవండి, కడితే చాలా బాగుంటాయి లుక్ అనేది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కాస్ట్ కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అనమాట. అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఇచ్చాడు వాడు. ఎయిట్ హండ్రెడే ఏమో ఉన్నట్లుంది, వాడు దానికి ఫిఫ్టీన్ పర్సెంట్ తీసేసి నియర్లీ సిక్స్ హండ్రెడ్ ఎంతో పడిందనమాట. కానీ బాగుందండి శారీ అయితే, అసలు నాకైతే భలే నచ్చింది ఇది. దీని మీద వాడు లోపల బ్లౌజ్ ఇచ్చాడు, కానీ ఆ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఉంది. నేనైతే దీనికి ప్లెయిన్ బ్లాక్ది చూస్ చేసుకున్నాను అనమాట బ్లౌజు. బ్లాక్ది ప్లెయిన్ అయితేనే దీనికి లుక్ బాగుంటుంది అనమాట. సో అలాగే ఇంకొక శారీ వచ్చేసి ఇది అసలు బ్రింజాల్ కలర్ అండి. నాకు అస్సలు లేదు ఈ కలర్ శారీ. ఇది నెమలి నెమలి వచ్చి ఎంత అందంగా ఉందో చూసారా. నాకు ఎలా ఉండాలంటే ఇప్పుడు మనం అంచుకి పైన శారీకి ఆపోజిట్ ఉంటే మనకేంటంటే మంచిగా లుక్ అనేది బాగుంటుంది. సో నాకు ఎందుకో కింద జరీకి ఆ కలర్కి మంచి కాంబినేషన్ అనిపించింది. సో అందుకోసమని తీసుకున్నాను. నాకు ఈ కలర్ కూడా లేదనమాట. సో ఇది కూడా కడితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీకు ఇవి కట్టి వీడియో తీస్తాను నేను. సో అలా త్రీ శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది కూడా అంతేనండి, నియర్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది అంతే. ఇది కూడా వాడు ఎయిట్ హండ్రెడ్ ఏమో చెప్పాడు, ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చాడు. మరి హాఫ్ పర్సెంట్ అంటే కొన్ని కేజీ కేజెస్ అంటారు కదా, కేజెస్లో తీసుకుందామంటే అవి నాకు ఎందుకు అంత అనిపించలేదు. సో అందుకోసమని ఇంక ఇవి వాడు పర్సంటేజ్ పెట్టి సమ్ అమౌంట్ తగ్గించి ఇచ్చాడు. సర్లే మనకు బాగున్నాయి కదా అని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి నేనేం అక్కడ షాప్లో కొనింది కాదండి, ఇది మా తెలిసిన వాళ్ళు శారీ మ్యారేజ్కి వెళ్ళలేదని చెప్పి నాకు ఇంటికి పంపించారు శారీ ఇట్లా పం నాకు ఇవ్వమని. నాకు యాక్చువల్గా ఇది ఇచ్చి కూడా చాలా మంత్స్ అయింది, కానీ నేను ఇప్పటివరకు బ్లౌజ్ కుట్టించలేదు. నాకు ఎందుకో ఇప్పుడు గుర్తొచ్చింది, మంచిగా ఉంది, బాగుంది. పైన లైట్ కలర్కి కింద థిక్ కలర్ వచ్చి బార్డర్ చాలా బాగుంది. సో ఇవి ఎలాగో స్టిచ్చింగ్కి ఇస్తున్నాను కదా, ఇది కూడా ఇద్దాము. మార్నింగ్ మనం పూజ చేసేటప్పుడు ఈ శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది గ్రాండ్గా. ఈవినింగ్ నేను తీసుకొచ్చింది దేవుడికి పెట్టి కట్టుకుందామని చెప్పి ఇంకా మొత్తం అయితే టోటల్ ఒక ఫోర్ శారీస్ సిక్స్ శారీస్ స్టిచ్చింగ్కి ఇస్తున్నానండి. ఇవి కాకుండా ఇంకా నా దగ్గర కొన్ని శారీస్ ఉన్నాయి స్టిచ్చింగ్ ఇవ్వాల్సినవి. సో అన్నీ కలిసి ఓవరాల్గా అయితే ఒక సిక్స్ శారీస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆవిడకి ఇంపార్టెంట్వి అయితే మనకి టూ శారీస్ అయితే ఇవ్వమంటే మనకి రెడీ చేసి ఇచ్చేస్తుంది. సో అలా ఆషాఢం షాపింగ్ అయితే నాది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Please like, share, subscribe friends. I love you. Bye.